వరంగల్ పశ్చిమ రాంనగర్ విద్యానగర్లో ఈగ కవిత రాజకుమార్ ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా మహిళలతో బొడ్డెమ్మ పండుగ ఘనంగా నిర్వహించారు. బొడ్డెమ్మ చుట్టూ ఆటపాటలతో తిరుగుతూ ఆనందోత్సవాలతో బొడ్డెమ్మను సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు ఈగ కవిత రాజకుమార్ మరియు మహిళలు మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణలో చిన్న పెద్ద తేడా, వయసు తేడా లేకుండా మహిళలు జరుపుకునే గొప్ప సంప్రదాయ పండుగ బొడ్డెమ్మ నుండి ప్రారంభమై బతుకమ్మ పండుగగా ముగిస్తుంది. ఈ బొడ్డెమ్మ ప్రత్యేకత ఏమిటంటే, పెళ్లిగాని కన్యకలకు మహిళలు బొడ్డెమ్మను దర్శించుకుంటే కన్యకలకు పెండ్లీలు అవుతాయి. మహిళలకు తమ కుటుంబ యజమానులు సుఖశాంతులతో ఉండాలని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ బొడ్డెమ్మకు ప్రతిరోజు తీరు తీరు నైవేద్యాలతో బొడ్డెమ్మకు సమర్పించి పదో రోజు నిమజ్జనం చేస్తారు. ఈ కార్యక్రమంలో వాడలో ఏర్పాట్లు చేయుటకు పురుషులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చిన తల్లి బతుకమ్మను కొప్పున పెట్టుకో గంగమ్మ నీకు పూల సారే బతుకమ్మ.
నా పేరు ఈగ కవిత అండి. ఈ బొడ్డెమ్మ కార్యక్రమం మా రామ్నగర్లో ఉన్న విద్యానగర్, మాది ఫిఫ్టీ టూ డివిజన్ కిందకి వస్తుంది. ఇది మేము స్టార్ట్ చేసి పదహారవ సంవత్సరం ఇది మాది. చిన్నప్పుడు మా పాప చిన్నప్పుడు మా పాపకు తెలియాలి మన సంస్కృతి సాంప్రదాయాలని మా పాప చిన్న సిక్స్ ఇయర్స్ అప్పుడు నేను మొదలుపెట్టిన. ఇప్పటికీ అట్లనే మా వాడలో ఉన్న మా ఆడపడుచులు అందరూ వచ్చి అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా పదహారవ సంవత్సరం కాదు ఇంకొక ముప్పై సంవత్సరాలైనా ఇది కొనసాగుతుంది. మా పిల్లలకి ఇక్కడ ఉన్న మా మా ఆడపడుచులకు మా ఊళ్ళందరూ మా పిల్లలకు కూడా ఈ మన తెలంగాణ వైభవం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్నిటికీ బతుకమ్మకు ముందు బొడ్డెమ్మ, ఇది చిన్నపిల్లల పండుగ, కన్నెపిల్లల పండుగ. పిల్లలు కానోళ్ళకు పిల్లలు అవ్వడం, పెళ్లి కానోళ్ళకు పెళ్లి కావడానికి ఇది ముఖ్యమైన పండుగ. దీంట్లో అందరు భాగస్వాములు అవుతారు. నా ఒక్కదాని సహాయ సహకారాలు కాకుండా మా వాళ్ళందరి కృషి వల్లనే ఏ టైంకు రండి అనగానే వస్తారు. ఆ దేవుని దయ వల్ల అందరు ఆ దేవుని దీ దీవెనలు ఎప్పుడు ఆశీస్సులతో మా వాడ మొత్తం మేము మంచిగా ఉన్నాము. ఆ బొడ్డెమ్మ తల్లి, మేము పెట్టే వినాయకుడు, ఈ ఆశీస్సులతోనే మేము ఇంకా కొన్ని రోజులు ఇట్లనే కలిసి మెలిసి కొన్నేండ్లు ఇట్లనే కొనసాగాలని మా బొడ్డెమ్మ తల్లిని కోరుకుంటూ.
తెలంగాణ సంప్రదాయ సంస్కృతులు మన పిల్లలకు తెలియజేయడం కోసము
కాదు.
బొడ్డెమ్మ కొన్ని సంవత్సరాల నుండి జరుపుకుంటున్నాము.
ఆగు.
మా కాలనీ మహిళలు అందరూ మేము సంతోషంగా జరుపుకుంటున్నాం. ఏంటంటే పిల్లలకు మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల గురించి తెలియాలి తెలియజేయడం కోసం ఈ బొడ్డెమ్మ ఆడడం జరుగుతుంది.
మాది ఫిఫ్టీ టూ డివిజన్ హన్మకొండ విద్యానగర్. మేము గత పదిహేను సంవత్సరాలుగా బొడ్డెమ్మను ఇక్కడ ఈగ రాజ్ కుమార్ కవిత ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. దీనికి ప్రోత్సహించిన కవిత రాజ్ కుమార్కు మా అందరి తరఫున మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. వాళ్ళు ముందు పడడం తరఫునే మాకందరికీ, మా చిన్న పిల్లలకు కూడా అసలు ఇప్పటిదాకా బొడ్డెమ్మ అంటే ఏంటిదో తెలియని పిల్లలు కూడా ఉన్నారు. ఈ ప్రోగ్రాం వలన బొడ్డెమ్మ అంటే ఏంటిదో తెలుసుకొని వాళ్ళంతా ఉత్సాహంతో ప్రతిరోజు టైం కాగానే వాళ్ళ స్కూల్ నుండి పరి రాగానే బొడ్డెమ్మ టైం అవుతుందని పరిగెత్తుకుంటూ వచ్చి ఈ బొడ్డెమ్మను మనస్ఫూర్తిగా ఆడుకుంటూ ఆటపాటలతోటి మేమందరం కూడా ఆనందిస్తున్నాము. ఇది మా ఇంటి దగ్గర ఉన్న ప్రతి వారు, ప్రతి పిల్లలు ఇంట్లో ఎవ్వరు లేకుండా ఇక్కడికి రావాలి రావాలనే ప్రోత్సాహంతో మేము ఇక్కడికి వస్తున్నాం. దీనికి అంతటికీ కారణం ఈగ రాజ్కుమార్ కవిత. అలాగే మేమందరం కూడా వాళ్ళతో పాటు ఉండి మేము జరుపుకుంటున్నాం. Thank you.
Vaddepalli Vaddepalli నుండి ఇక్కడికి ప్రతి సంవత్సరం ప్రతిరోజు బొడ్డమ్మ ఆడుకోవడానికి వస్తున్నాను. ఆ అమ్మవారు ఎప్పటికీ ప్రతిసారి అందరినీ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యంతో చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఆడడం వల్ల చాలా సంతోషంగా ఉంది. కొంచెం శారీరకంగా మంచిగా అంటే ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. పిల్లలందరూ కూడా సంతోషపడుతున్నారు ఆటను చూసి. అందరికి సంతోషంగా ఉంది, చాలా సంతోషం.
ఈ బొడ్డెమ్మ కార్యక్రమం అనేది మేము చిన్నగా ఉన్నప్పుడు చిన్నప్పుడు మేము ఆడుకున్నాము. మ్యారేజెస్ అయ్యి మేము అత్తగారి ఇళ్ళలోకి వచ్చినాక మాకు ఇట్లాంటి చిన్ననాటివి స్మృతులు అనేవి ఏం లేకుండా, అంటే ఏం లేకుండా అయిపోయినవి. ఇవి చిన్న మనం పోతూ ఉంటే పోతూ ఉంటే టెక్నాలజీ అనేది చాలా డెవలప్ అవుతూ ఉంది. ఆ డెవలప్ అయ్యే టెక్నాలజీ ప్రకారంగా పిల్లలకి కూడా చాలా, మాకే చాలా వరకు తెలియకుండా అయిపోయింది, పిల్లలకి ఇంకా తెలియకుండా అయిపోతుందేమో అని మేము అనుకున్నాము. కానీ నా అదృష్టం ఏంటంటే నేను ఇక్కడ మేము నేను ఇక్కడ ఇంటికి కోడలుగా వచ్చాను, ఈ కాలనీకి కోడలుగా వచ్చాను. ఈ కాలనీలో మా ఆడపడుచు అయిన కవితక్క ఈగ ఈగ కవితక్క అండ్ రాజ్ కుమార్ అనే ఆధ్వర్యంలో ఈ పిల్లలకి కూడా ఇలాంటి ట్రెండ్ ఉంటుంది, ఇలాంటి మన సాంప్రదాయాలు గుర్తుంచుకోవాలనే విధంగా ఈ కవితక్క అండ్ రాజ్ కుమార్ అనే వాళ్ళు ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారు. ప్రతిరోజు ఈవినింగ్ రావడం, ఏదో ఒక ఆరాటం, మాకు కూడా ఫిజికల్ గా మెంటల్ గా చాలా రిలాక్సబుల్ గా ఉంది. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు కవితక్క అండ్ రాజ్ కుమార్ అన్నయ్యకు పాదాభివందనం తెలుపుకుంటున్నాము. చాలా చాలా thanks.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.